చెప్పుకోలేనే బాధ నీతోనే.
Good morning contractor సాబ్.
Good morning. బాగున్నా? కృష్ణ, ఎటు పోయినా మాధవ్ అన్న ఇట్లా?
ఇంతకుముందే బయటకు వెళ్ళిందన్న.
సో ఒకసారి రమ్మని చెప్పి.
నమస్కారం అండి కాంట్రాక్టర్ గారు.
నమస్కారం అండి కాంట్రాక్టర్ గారు.
నమస్కారం అండి.
ఏం సంగతి మాధవ్?
ఏముందండి, ఇక మాకు బస్సు లారో జీబులో మాట్లాడేసి మా 300 మందిని విజయవాడ పంపిస్తానండి. మేము మా ఊర్లోకి వెళ్ళిపోతామండి, మేము ఇక్కడ ఉండలేకపోతున్నామండి.
మాధవరావు, నువ్వు కొంచెమని ఆలోచించాలి. 40 రోజులు 300 మందికి పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనము, ఎన్ని లక్షలు అయి ఉంటాయి చెప్పండి ఇప్పటికి. నేను ఎట్లా పంపిస్తానా? నాతో కాదండి పంపించడం బస్సు కాదు, నాతో కాదు. మీకు కావాల్సి ఇంకా 10 రోజులు ఉండుండి, మీరు 10 రోజులు ఉండండి. మీ అవసరం అయితే నేను అప్పో సిప్పో కుదవడైనా సరే మీకు తిండి పెడతా, కానీ నాతో కాదు, నాతో కాదు మాధవరావు,
అయ్యి బాబోయ్, 300 మందిని తీసుకెళ్ళండి, ఓ గోడౌన్లో ఒకే గదిలో పంపించేశారండి.
కాదు కాదు, నాతో కాదు,
మేము ఎట్టా ఉంటామండి అందులో? మా ఆడంగులు ఉండలేకపోతున్నారండి. పశువులకి పశువుని ముఖమన్న చూడు, ఓరి పశువుడా, కాంట్రాక్టర్ సార్ నమస్కారం చేయరు.
కాదు మాధవరావు, నువ్వు అర్థం చేసుకో. నీకు తెలియంది ఏముంది ఈడ?
అయ్యి బాబోయ్, అట్ట అనమాకండి, మమ్మల్ని పంపించండి.
40 రోజులు పెట్టాలంటే కూడా ఎంత ఇబ్బంది చెప్పండి. నేను కూడా నా గురించి కూడా ఆలోచించాలి కదా మీరు. నాకేం వస్తాను, చెట్టు కాస్తాను డబ్బులు ఏమన్నా
కాంట్రాక్టర్ గారా మీకు దండాలు పెడతామండి, మాకు బస్సు మాట్లాడి పంపించేయండి.
లేదు మాధవరావు, నువ్వు అర్థం చేసుకో.
ఓ 10 బస్సులు మాట్లాడండి, మేము వెళ్ళిపోతామండి.
నాతో కాదు, నేను పంపించలేను. మీరు వెళ్ళండి, ఎట్లైనా వెళ్ళండి. కావాల్స్తే మీరు వెళ్ళడానికి కావాల్స్తే ఇగో ఉంగురమ్మును ఇవి ఒక 2 మిగిలి ఉన్నాయి, అవి మీకు కావాలంటే కుదబెట్టి ఇచ్చేస్తా.
అయ్యి బాబాయ్, వాటిని మేమేం చేసుకుంటామండి? వెళ్ళడానికి మాకు వాహనం మాట్లాడియండి.
కాదు, నాతో కాదు, కాదండి.
మీరు అట్ట అంటే కుదరదండి, మీరు పంపించాల్సిందండి. ఇన్ని రోజులు మా చెమటను వాడుకున్నారండి, ఇప్పుడు కుదరదని చేతులు ఎత్తేస్తానా మేము ఎట్టు వెళ్తామండి? మరి విజయవాడ వెళ్ళానండి, ఇక్కడ అక్కడ ఏమైనా పొరుగురా అండి? మమ్మల్ని పంపించుడే కావాలండి డాక్టర్ గారు. మీరు
ఏం మాట్లాడతావు మాధవరావు, ఆవేశపడతావు ఎందుకంత?
ఏటండి ఇది ఆవేశమా అండి? నీకు ఆవేశంలా కనిపిస్తుందా అండి?
మరి అర్థం చేసుకోవాలి కదా నువ్వు కూడా. కొన్ని ఎన్ని రోజులు సారి చూస్తాను నువ్వు.
మీరు ఇట్లా మాట్లాడకూడదండి కాంట్రాక్టర్ గారు.
కాదు
ఏమన్నా అంటే నాది ఆవేశం అంటే నాది ఆవేశమా అండి? ఎండకు ఎండుతూనో వానకు తడుస్తూనో రైంబావులు శ్రమించినా ఓ పూట అన్నానికి నోచుకొని నిర్భాగ్యులమండి. వలస కూలీలం అంటేనా సాలి సాలని గుడ్డలు శరీరాన్ని కప్పలేకండి ఆ ఆడంగులు సిగ్గుతో తలంచుకొని తిరుగుతున్నారండి. ఈ పశువులండి తల్లి పాలు లేకనా తాగడానికి గంజి కూడా లేకనా ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోతున్నారండి.
వీళ్ళని చూసి నేను ఆవేశపడక నీతో కూర్చొని మాట్లాడుకోమంటారండి. మమ్మల్ని పంపించాల్సిందేనండి కాంట్రాక్టర్ గారు. మీరు మాకు తెలియదండి, మాకు బస్సులు మాట్లాడండి.
మీరు ఏం చెప్పినా నాతో కాదండి. మీరు ఉంటారంటే ఉండండి 10 రోజులు, ఇంకా నేను కావాలంటే మీకు తిండి అన్ని చూస్తా, కానీ పంపించు నాతో కాదు బస్సు అని చెప్పి.
ఎవరికి కావాలండి మీ బోటిని వాడు సంటిగా?
ఓ అన్నా.
అరే ఈ 400 కిలోమీటర్లు మనం నడిచి వెళ్దాంరా.
నడిచి వెళ్దామన్నా.
నువ్వేమంటావురా ప్రసాద్?
నువ్వు ఎట్లా అంటే అట్లేనా అన్నయ్య?
వెళ్దామారా మనం?
వెళ్దామన్నా.
ఓరి పచ్చోడా, నడిచి వెళ్దామారా విజయవాడ దాకా? పదర పద, పచ్చోడు కూడా తలూపాడు నడిచి వెళ్ళడానికి.
రా అన్న, వెళ్దాం పా.
ఎత్తుకోరా ఓ కాంట్రాక్టర్ గారు, మీ డబ్బులు మీరు మీ దగ్గర పెట్టుకోండి, మేము నడిచి వెళ్తామండి.
మీ ఇష్టం, మీ ఇష్టం మాధవరావు గారు. చాలు, దీన్ని 40 రోజులు తను చేసింది చాలు. మీరు నాతో కాదండి, కాదు నాతో కాదు.
ఆ పెట్టారండి, ఊరికే పెట్టారండి. మీ దగ్గర 10 ఏళ్ళ నుండి చేస్తున్నామండి పని.
మీ ఇష్టం, ఎట్లా కలిస్తే అట్లా చేయండి మీరు.
పదర పదమైన నడిచి వెళ్దాం. ప్రసాద్, నడవలేక నడవలేక మోకాళ్ళన్నీ నొప్పి పెడుతున్నాయిరా దేవుడా. ఈ కరోనా మహమ్మారి చల్లగుండా మా వలస కార్మికుల బతుకును ఆగం చేసిందిరా. 120 కిలోమీటర్లు నడవడం అంటే ఈ వయసులో నా వల్ల కావడం లేదు. అయ్యో, అక్కడ కూడా ఎట్లున్నారో ఏమో ఇంట్లో. అప్పటికే నా పెళ్ళాం చెప్తూనే ఉన్నదిరా ప్రసాద్, ఉన్న ఊర్లో ఏదన్నా చేసుకొని బతుకుదామయ్యా అంటే నేను లేకపోతుంది కదరా. 4 రూపాయలు సంపాదించుకొని ఇంత పిల్లలకు పనికొస్తుంది అనుకుంటే ఆ దేవుడు ఏందో పెట్టారా కరోనా అని. నేను ఇంటి దాకా రావలేనురా, మధ్యలోనే చచ్చిపోతాను రా ఈ నొప్పులతోటి.
అయ్య బాబాయ్, పెద్ద ఆయన అంత పెద్ద మాటలు అంటే ఎలా అన్నయ్య?
లేదురా, నా వల్ల కావడం లేదురా, ఈ చెట్టు కురేసుకొని చస్తాను రా నేను, నా వల్ల కావడం లేదురా.
నువ్వు ఒక్కడివే అలా అంటే ఎలా అన్నయ్య? మా పెద్ద దిక్కు నువ్వే కదన్నయ్య.
మోకాళ్ళలో శూలాలు దిగినట్టుగా ఉందిరా సంటి, నేను నడవలేకపోతున్నాను రా సంటిగా.
అయ్య బాబాయ్, కొంచెం ఓపిక తెచ్చుకో అన్నయ్య.
ఈ బుడ్డోన్ని తీసుకొని మీరు వెళ్ళిపోండిరా, నేను ఈ చెట్టు కురేసుకొని చచ్చిపోతారా, నాతోటి అయితే లేదురా.
నువ్వే అలాగంటే ఇలాగన్నాయి. వెళ్దాం, ఎలాగో అందరం కలిసి వెళ్దామన్నా, ఏడవద్దన్నాయి.
ఎలాగో ఇంత దూరం వచ్చాము కదా అన్నయ్య.
ఏడవకి ఇంకేముందిరా, మనకేం మిగిలిందిరా? మనల్ని పట్టించుకునే దీనుడు ఎవరు లేరా? భగవంతుడా, ఈశ్వరా, మా కోసం ఒక్కసారి దిగిరారా, రారా స్వామి, మమ్మల్ని కాపాడురా. మోకాళ్ళ నొప్పులు భరించలేకపోతున్నాను రా. పదరా సంటి, మరి మెల్లగా నడుస్తూ వెళ్దాము. పదరా బుడ్డోడా, నువ్వు ఏడవ మాకురా, నువ్వు ఏడవ మాకురా బుడ్డోడా.
అరే ఆగండి రా భయ్, ఆగండి, అరే ఆగండి. అరే ఎక్కడి నుంచి వస్తాను రా భయ్?
చాలా దూరం.
అరే చిన్న పిల్లవాడిని కూడా తీసుకొస్తారా భయ్ నడుచుకుంటా? ఇంత ఎండాల అర్థం కాదు.
ఏం చేద్దామండి, వలస కార్మికులు అండి మేము.
ఆ ముసలాయన పాపం చూడు ఎట్లా చేస్తాడు.
ఇక్కడ నుంచి కాదండి, 150 కిలోమీటర్ల నుంచి నడుచుకుంటూ వస్తున్నామండి.
ఏంటి?
అవునండి.
అరే చూడరా భయ్, 150 కిలోమీటర్ నుంచి నడుతున్నాడు రా భయ్.
అన్న. అరే ఈ అబ్బాయి వీళ్ళు ఏందన్న అంత దూరం నుంచి నడుచుకుంటూ వస్తారు.
అరే కొంచెం పక్కకు రాని రా భయ్, అది కవర్లు రా భయ్, కవర్
సంటిగా తినేసారా?
అదే
రా తమ్ముడు.
ఆ పసిపొలానికి ఇంత అన్నం తినిపిరా దగ్గరుండే.
ఏదోరా బుడ్డుడా. సరే సర్లే.
అరే ఈ మాట విని నాకు కూడా బుద్ధి వచ్చింది రా భయ్.
అన్న.
ఏమైనా సాయం చేయాలి కానీ ఈ చేయి తెలిస్తే ఈ చేయికి తెలవకూడదు అని పెద్దోళ్ళు చెప్పి నిజమే, అట్లానే చేయాలి.
అన్న. అవునన్నా చెప్పింది అప్పట్లా.
అయ్యి బాబోయ్, మేము నడవలేక నడవలేక నడమంతా నొప్పి, మోకాళ్ళని పోయినాయండి. బుడ్డోడు కూడా చాలా అలసిపోయాడండి, మా వాళ్ళు కూడా అలసిపోయాడండి. మాకు ఆశ్రయం ఇచ్చే వాళ్ళు ఎవరు లేరా అండి ఈ పట్టణంలో?
ఉన్నారండి. మన ఇక్కడ లోకల్లా ఒక అన్నపూర్ణ అమ్మ ఉన్నది. రోజుకు 200 నుంచి 300 దాకా అన్నం అందరికి తినిపిస్తుంది, ఇంకా ఎవరికి తెలియదు. ఈ తాలూకా మొత్తంలా అన్నపూర్ణ అమ్మ అంటే అమ్మ పేరే తీస్తారు. కడుపు నిండా అన్నం పెడుతుంది. మీ కాళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులకు మందులు డాక్టర్ సాబ్ మొత్తం చూపెట్టి మీకు రెస్ట్ ఇవ్వడానికి మళ్ళీ మంచిగా ఒక రూమ్ కూడా ఇస్తుంది. అన్నపూర్ణ అమ్మ చెప్పు, ఖాళీ ఊర్లో దిగుతూనే అమ్మ అన్నపూర్ణ అని చెప్పు, that's all. ఇక ఎవరు లేరు, అమ్మ పేరే చెప్తారు. అందరికీ తెలుసు మొత్తం మన ఏరియా మొత్తం అన్నపూర్ణ అమ్మ అంటే ఎవరు. మాకు అమ్మ అంటారు, అన్నపూర్ణ అమ్మ అంటారు, తెలుసా నీకు?
అయ్యి బాబోయ్, అంత మహా తల్లి ఉందండి ఇక్కడ.
ఆ
ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలండి, ఆమె 10 ఏళ్ళు చల్లగా బతకాలండి. మరి ఆ తల్లి అడ్రస్ ఎక్కడండి?
నువ్వు ఊర్లో దిగు, ఇక్కడ అన్నం ఎక్కడ దొరుకుతుంది అన్నపూర్ణ అమ్మ అను, నీకు డైరెక్ట్ తీసుకపోతారు అమ్మ దగ్గరికి.
అంతేనండి.
అంతే.
ఓ సంటిగా, ఈ ఊర్లోనా ఓ మా తల్లి ఉందంటరా, అన్నపూర్ణమ్మ అంట.
ఏ అన్నా వెళ్దామన్నా.
అబ్బో, ఈ ఊర్లో ఉందంటరా అన్నపూర్ణమ్మ తల్లి.
సరే మనం వెళ్దాం పదండి మరి.
వెళ్దాం పదండి, నొప్పులు భరించలేకపోతున్నామా. అమ్మా అన్నపూర్ణమ్మ తల్లి, అచ్చేస్తున్నామమ్మా మీ ఇంటికి, మమ్మల్ని కాపాడతల్లే.